బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో రూపుదిద్దుకున్న మరో సంస్థ ధ్యాన భీమఖండ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ప్రారంభమైన ఈ సొసైటీలో మొత్తం పద్నాలుగు మంది సభ్యులున్నారు. ద్రాక్షారామ భీమేశ్వరాలయం చుట్టూ నూటెనిమిది నక్షత్రపాద శివాలయాలు ఉన్నాయి. ఈ నూటెనిమిది శివాలయాల ప్రాంతాన్ని భీమఖండాన్ని పిలవడం జరుగుతోంది. రెండు వేల పదిహేడులో ద్రాక్షారామంలో ఏర్పాటు చేసిన శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన కేంద్రం ప్రారంభోత్సవానికి పత్రీజీ వచ్చినప్పుడు ఈ నూటెనిమిది శివాలయాలన్నీ ధ్యాన క్షేత్రాలుగా మారి భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం జరగాలని ఆకాంక్షించారు. దీనిలో భాగంగానే రెండు వేల ఇరవై రెండులో ఈ సంస్థ ఆధ్వర్యంలో ఆలయానికి సమీపంలో ఒక ధ్యాన కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఆ ధ్యాన కేంద్రంలో నూటెనిమిది మెర్కబా పిరమిడ్లను, ఒక ఆధ్యాత్మిక గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే ద్రాక్షారామంలో నూట ఎనిమిది బై నూట ఎనిమిది మెగా పిరమిడ్ ఏర్పాటు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండు జూలై ఏడు నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు ధ్యాన శాకాహార శాంతి సౌభాగ్య సాధన యాత్రను ద్రాక్షారామం నుంచి అయినవిల్లి వరకు మొత్తం ఇరవై ఏడు రోజుల పాటు నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ గ్రామాలలోని ప్రతి ఇంటికి వెళ్లి ధ్యాన శాకాహార పిరమిడ్ ప్రచారాలతో పాటు వాటి శక్తుల గురించి పిఎంసి ఛానల్ శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యానశక్తి క్షేత్రం విశిష్టతల గురించి అందరికీ తెలియజెప్పే ప్రయత్నం చేశారు. దీంతో పాటే save water and go green అనే నినాదంతో మొక్కల్ని నాటాలని, జంతువులను సంరక్షించాలని, నీటిని వృధా చెయ్యకూడదన్న విషయాలపై అందరికీ అవగాహన కలిగిస్తున్నారు. అలాగే ఈ జ్ఞానాన్ని అందరికీ అందించే ఉద్దేశంతో జనవరి పదవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞం వన్, పిఎంసి ధ్యానయజ్ఞం వన్ అనే కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇంత అద్భుతమైన ధ్యాన భీమఖండ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ నిర్వహణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం.